హాయ్ అండి, welcome back to U A properties. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తూ ఉండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ డూప్లెక్స్ హౌస్ అండి డూప్లెక్స్ హౌస్ అండి. అండ్ ఈ హౌస్ వచ్చేసి మొగల్రాజపురం ఏరియాలో వచ్చింది. అండ్ ఈ డూప్లెక్స్ హౌస్ ప్రపోజల్ అయితే కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు అయితే ఇస్తారండి. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. మీరు చూస్తున్నది ఇప్పుడైతే కిచెన్ అండి. సో ఇదైతే టూ అండ్ థర్డ్ ఫ్లోర్ కలిపి డూప్లెక్స్ చేశారు. ఇదైతే కింద అయితే ఇంకో బెడ్రూమ్ అండి. ఇది ఒక సింగిల్ బెడ్రూమ్, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు మేడం దీనికి. సో ఇదైతే kitchen area and wash area అండి. ఇది కిచెన్ బ్యాక్ సైడ్ ఇచ్చారు వాష్ ఏరియా. ఈ ప్రాపర్టీ వచ్చేసి మొగల్రాజపురం అండి, డూప్లెక్స్ హౌస్. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియండి. విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు. సో ఇదైతే పైన అయితే మూడు బెడ్రూమ్లు అయితే ఉంటాయండి. మొత్తం డూప్లెక్స్ కలిపి మొత్తం ఫోర్ బెడ్రూమ్స్. కింద అయితే hall, kitchen and one single bedroom with attached bathroom. So పైన అయితే కనుక మూడు బెడ్రూమ్లు అండి. సో ఈ మూడు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తామండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, free of cost visiting. So ఈ డూప్లెక్స్ వచ్చేసి గ్రౌండ్ వచ్చేసి total hall plus kitchen and one bedroom అండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మూడు బెడ్రూమ్లు అయితే ఇచ్చారు. సో మూడు బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్. యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు అయితే ఇస్తారండి దీనికి. సో ఈ ప్రాపర్టీ ప్రపోజల్ ప్రైస్ అయితే కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో ఇదైతే మొగల్రాజపురం ప్రైమ్ ఏరియాలో అయితే వచ్చింది డూప్లెక్స్ హౌస్. యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు అయితే ఇస్తారు, కోటి పది లక్షలు అయితే చెప్తున్నారు. సో అన్ని కబోర్డ్ వర్క్ చేసే ఉన్నాయి. సో వీళ్ళైతే old house old house. Thank you for watching U A properties.